నమస్తే అన్న, మా తెలుగు వారందరూ కలిసేసి సంక్రాంతి చేసుకుందాం అని చెప్పేసి మన ఇక్కడ కొత్తగా కువైట్లో మిస్త్రీలో పెట్టారు. రండి చూపిస్తే ఎలా ఉంటుందో చూడండి. మన ఇండియా, ఇది ఇండియాకి సంబంధించిన ఐటమ్స్ అవి ఇవి దొరుకుతాయి ఇక్కడ. ఏ స్పెషల్ ఏముంటే అవే పెడతారు, వాళ్ళ కంట్రీకి వాళ్ళకి సంబంధించింది. మనం చూసారు ఇక్కడ చెప్పులు ఆడుతున్నాయి, చెప్పులు చెప్పులు రకాలైన ये होटल है ना, छोटा सा होटल रखा था वो इधर। ये ఆఫ్రికా है ना, ఆఫ్రికాలో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవే కనబడుతున్నాయి కదా, ఇవి అవే డిజైన్. ఈ చెక్క బొమ్మలతో చేసిన డిజైన్ తోటి బాగున్నాయి. ఒక్కొక్కటి అమ్ముతున్నారు కూడా. जो बेचता है, जो उधर जाके जो लेना है उधर भी ले सकता है जब। చూడండి, ఇవన్నీ బుట్టలు కానీ ఇవన్నీ చేసిన అన్నీ ఆఫ్రికా సంబంధించింది. ఏది చెప్పినా కదా ముందు ఏ దేశానికి సంబంధించింది ఆ దేశానికి పెట్టుకున్నట్టు. చూడండి, అన్ని దానికి సంబంధించింది. ఇది చైనాకి సంబంధించింది. చైనాది నా మోడల్ జపాన్ అవి ఉంటాయి కదా, ఆ మధ్యలో పెట్టినట్టు ఇవన్నీ హోటల్స్ లెక్క. కానీ చెప్పారు కదా చైనా అని, ఇది అదే చైనాకి సంబంధించింది అంతా. చూడండి, లోపల మొత్తం పూరా పోయి చైనాకు పోయి ये కువైట్కి సంబంధించింది. కువైట్ వాళ్ళగా जो अंदर कैसे रहते मैं दिखाता हूँ। अंदर का లోపల ఉన్న చెప్పి ఇవన్నీ లోపల ఏ దేశం సంబంధించింది ఆ దేశానికి సంబంధించిన ఐటమ్స్ ఇక్కడ పెట్టుకున్నా అన్నట్టు. కువైట్ కదా ఇదంతా దానియే. ఇది ఈజిప్ట్. ఈజిప్ట్లో పెద్దగా ఏం లేదని చెప్పేసి ఓన్లీ చిన్నగా పెట్టారు అంతే. ఈజిప్ట్కి సంబంధించింది అంతా. చూడండి, దాని కూడా ఓన్లీ ఒక దుకాణం టైల్ పెట్టుకున్నారు అంతే. ఇది ఆసియా అండి. ఇది చూసారు ఆసియా. ఆసియాలో మొత్తం దానికి ఏ సంబంధం బాగుంటుందో ఆ సంబంధం పెట్టుకున్నారు అన్నట్టు. మంచి మంచి ఐటమ్స్ పెట్టుకున్నారు. అక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అన్నట్టు. ఏ దేశం కావాలంటే ఆ దేశం అన్నీ దొరుకుతాయి. కపడా కానీ బట్టలు కానీ ఏవైనా దొరుకుతాయి అక్కడ. కొత్తగా లిటిల్ వరల్డ్ అని పెట్టారు అన్నట్టు అక్కడ. ఆ విధంగా అన్నీ మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా దొరుకుతాయి అక్కడ. అంటే ఏది ఏ దేశం సంబంధించింది ఆ దేశానికి దొరుకుతాయి అన్నట్టు. ఆ దేశం ఈ దేశం కూడా వస్తుంది. చూసారు తుర్కీ. తుర్కీలో ఏం దొరుకుతాయి అంటే మెన్న తినడానికి ఐటమ్స్ కానీ అవి ఇవన్నీ ఒక దగ్గర పెట్టారు అన్నట్టు. ఓన్లీ తుర్కీకి సంబంధించిన సామాన్ అన్నట్టు. ఈ మధ్య తిరగడానికి బాగా పెద్దగా ఉంది. తిరగడానికి ట్రైన్, చిన్నపిల్లలు ఆడుకోనికి ట్రైన్ పెట్టారు. ఈ ట్రైన్లో ఫ్రీ కాదు, ఇక బాగా చెకింగ్ ఉంది. కాకపోతే చెకింగ్ వల్ల చాలామంది కూడా రాలేరు అక్కమలేని వాళ్ళు. టాటా చిన్న బొమ్మలు కానీ ఆడుకొని కానీ बच्चा खेलने के लिए बहुत है यहाँ पे। చూసారా ఎట్లా ఆడుతున్నారు. కాకపోతే ఫ్రీ కాదు, డబ్బులే. ఇది చూసారా, మన ఈవెంట్ జరుగుతుందని చెప్పాం కదా, ఇదే ఈవెంట్. ఈ ఈవెంట్లోనే మొత్తం మన తెలుగు వాళ్ళు పెట్టారు. అందుకే చూద్దామని చెప్పేసి వచ్చాం కదా. మొత్తం అక్కడ చాలా మంది గ్రౌండ్ ఎట్లున్నారంటే చాలా మంది ఉన్నారు అక్కడ. బాగా కష్టమవుతున్నారు అక్కడ ఉండడానికి. అందుకే చెకింగ్ కానీ అది కానీ బాగా ఇబ్బంది అయిపోయింది. అది లాస్ట్ మూమెంట్లో మనకు రాని ఎంట్రీ లేకుండా అయింది. చూసారా, మన తెలుగు హిందీ తెలుగుకు సంబంధించింది అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదే లిటిల్ వరల్డ్ అంటే ఇది. ఏ లిటిల్ వరల్డ్ కా ఓయే కొరియా. ఇది కొరియా తెలుసే కదా, కొరియాకి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి లోపల.
చూడండి, ఇవన్నీ కొరియాకి సంబంధించి చూసారా, బ్యూటీ పార్లర్ అని, అవి క్రీమ్స్ అని, అవి ఇవి అని ఏ దేశం చెప్పాను కదా, ఏ దేశం సంబంధించింది ఆ దేశం పెట్టుకున్నట్టు వాళ్ళు స్పెషల్గా. చూడండి, మన ఎంతమంది జనాలు ఉన్నారు, చాలా మంది జనాలు ఉన్నారు అక్కడ మొత్తం అదే. సో మధ్య మధ్యలో ఇట్లా హోటల్స్ బకాలా కానీ హోటల్స్ కానీ చిన్న చిన్నగా పెట్టారు అన్నట్టు. అవన్నీ మన వచ్చిన వాళ్ళ ఫుడ్ నో ప్రాబ్లం అన్నట్టు ఉన్నదంటే ఏమన్నా ఏ దేశం సంబంధించి ఆ దేశం తినచ్చు అన్నట్టు. ఓన్లీ సాయంత్రం తీశారు అన్నట్టు, సాయంత్రం 4 గంటల నుంచి 10 గంటల వరకు అని చెప్పారు. అయినా కానీ టైం దొరకలేక టైం ఎక్కువ అయిపోయిందని చెప్పేసి తొందరగా క్లోజ్ చేశారు. మన ఆ లోపల మనం వీడియో తీసాం అన్నట్టు. చూసారు చూడండి, పెద్ద చాలా మంది, ఎంతమంది అంటే కొన్ని 10,000 మంది దాకా, దాదాపుగా 10,000 మందికి వచ్చారు అనుకుంటా. 10,000 దాకా आया होगा मुमकिन। ये पूरा बहुत आदमी वीडियो निकाला है। ये देखा कितना किधर भी देखो, इस कपड़ा का दुकान दिख रहा है ना, कपड़ा का दुकान ఉందో, सामान का दुकान ఉందో, लिपस्टिक का बैग सब सब यहाँ पे मिलता है। सब ही इंडिया का है। इधर का जो दिख रहा है ना पूरा इधर का पूरा एरिया का इंडिया का है। ये చూడండి, మధ్య చెప్పినా కదా, మధ్యలో మన బోర్డు విధంగా డిజైన్ డిజైన్గా పెట్టారు అన్నట్టు వాళ్ళంతా. చూడండి, నమస్తే మనం పెడుతున్నాడు. ఇదే లిటిల్ వరల్డ్ అని చెప్పేసి అన్ని దేశాలకు సంబంధించిన ఇక్కడ దొరుకుతాయి అన్నట్టు కొత్తగా పెట్టారు అయితే ఇక్కడ. Subscribe my videos.